నచ్చింది కాబట్టే కదా రమ్మని చెప్పిండు.
నువ్వు నడుస్తావా నడవవా?
మంచిగా అమ్మ.
చిరునవ్వుల్లా నా ఊపిరి వెలగ.
రేపు ఎంగేజ్మెంట్ ఉంది, వచ్చేసాను మీరు.
చేసుకుంటా
రేపు ఎంగేజ్మెంట్ సాయంత్రం.
ఎట్లా చేస్తారు చూస్తే ఎంగేజ్మెంట్.
చేసుకుంటా.
ఏమైంది
నీ కన్నుల మెరిసే రూపం నాది.
మాకు అప్పటి నుంచి ఆమె ఫోన్లు చేస్తుంది, నీకు అది తెలియదు.
కల నిజం యుగం క్షణం.
నీకేమైతుంది? మా అన్న మా వద్దు, నీకేమైతుంది?
వద్దునా
ఇంకేంది పో ఫస్ట్, ఏమన్నా చుట్టావా మాకు?
ఆంటీ? చెప్పండి అయిపోతుందా?
అయినా ఆమె వస్తే నీకేమైతుంది ప్రాబ్లం?
ఇంట్లో వాళ్ళ ఇంట్లో అప్ప రాదు నీకెందుకు
ఇట్లా ఫోన్ చూస్తా నేను జరుగునాడు వీడియో అని వాళ్ళ ఇంటికాడికి పోదాం. ఆ పిల్లని ఇంటికాడికి తెచ్చి పెట్టుకుండే ఆయన వద్దంటే ఇంటారు, రెండు రోజులు వెళ్ళిపోవాలి ఆమె. తెచ్చి వాళ్ళ మమ్మీకి పరిచయం చేస్తా అంటుండు.
అసలు? ఈయన చెప్ ఆయన చెప్పినా కూడా వింటలేడు. ఆయన ఏం చేసుకుంటాడేమో ఆయన.
వినకపోవడం పక్కన పెట్టారు. వాళ్ళ అమ్మ నన్ను ఫోన్ చేసి తిడుతుంది తెలుసా, వీడియో అప్లోడ్ చేసినాం కదా చూసింది, తిడుతుంది వాళ్ళ మమ్మీ ఇప్పుడు.
మరి ముందు తెలివి తెలివిలేదా వీళ్ళు ఇట్లాంటి వాళ్ళని తెలిసి ఎందుకు తీసుకొస్తావు మరి?
అరే ఆ పిల్ల మంచిదా, ఈ పిల్లగాడు ఇట్లా చేస్తుండు. ఆమె నువ్వు లోపల ఆ పిల్ల చూసినావా ఇంత కూసబెట్టుకుని తీసుకొచ్చి ఎంత మంచి కూసబెట్టుకుండు.
ఓ చూడగో,
అరే ఇంట్లో జరుగుతున్నావు, ఆడికి జరుగుతున్నావు కథేది.
ఆ ఇట్లా జరుగుతుందా తెచ్చి ఇంట్లో పెట్టుకుంది.
అలా మమ్మీ తిడుతుందంట మని వీడియో పెట్టి ఏంది అసలు అని.
ఇలా మమ్మీ తిడుతుంది, అలా మమ్మీ తిడుతున్నా.
అరే వాళ్ళ మమ్మీ ఫోన్ చేసి తెలుసా నీకు?
ఈ పిల్ల చెప్తుంది మరి ఇట్లా, ఈ పిల్ల చెప్తుందో మరి నిజమో.
కాదు ఆమె నా దగ్గరికి వెళ్ళి గుంజుకొని వచ్చిండు, నువ్వు అట్లా ఎట్లా తెచ్చుకుంటావు Gangu? ఆంటీ ఇది పద్ధతేనా ఆంటీ?
ఏమైంది?
ఏమైందమ్మా?
అవ్వ పిల్ల నా ఫ్రెండ్, ఆమె తీసుకొచ్చి మీ ఇంట్లో కూర్చోబెట్టుకున్నా ఆంటీ.
చెప్పిండు నాకు ముందే. ఆమె ఇష్టం ఉంటేనే కదా వస్తుంది.
నీకు ఇష్టం ఆయన?
ఏమి ఇష్టం రెండు రోజులలో ఏమి ఇష్టం ఆంటీ? ఖాళీ నాతో సోపత్కి వచ్చింది.
ఈమె ఏమన్నా ఇట్టి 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 అంటది.
ముందే కదా ఆయనకు పరిచయం చేయించిర్రు.
సోపత్కి వస్తా అంటే ఇట్లా అయినా వీడియోలో పెట్టుకోవాలి, నాకు ఇష్టము, మా మమ్మీకి పరిచయం చేస్తే ఇవన్నీ ఏందంటీ?
ఆమె ఇష్టంతో వచ్చింది కదమ్మా.
ఆమెకి ఇష్టం ఉంటే అయిపోతుందా?
అయినా ఆమె వస్తే నీకేమైతుంది ప్రాబ్లం?
రావద్దా అంటే ఆమె నా ఫ్రెండ్ కాబట్టి వాళ్ళ ఇంట్లో ఆమెకి ఏమైనా నా బాధ్యత.
నీ ఫ్రెండ్ అయితే ఎవరినైనా రావద్దని రూల్సా?
రావద్దు తెలుసు, తెలియని వాళ్ళని తెచ్చుకోగంగు చెప్ప ఆంటీకి.
అరే నువ్వే చెప్పు, ముఖం మీద పోతుంది.
ఏంది వేడి అట్లా ఇట్లా వస్తాను, ఆయన గుంజుకొచ్చి వచ్చేస్తావు, నాకు అర్థం కాదు.
గుంజుకొచ్చిండా నిన్ను?
ఇష్టం కాబట్టి వచ్చేస్తా. ఇష్టం కాబట్టి వచ్చిందంటే ఎందుకు భయపెట్టిస్తున్నావు? కూర్చో, నువ్వు కూర్చో.
వెలుతురువానే నా హృదయములోనే.
ఇది మీ ఇంట్లోకే,
ఏంటిది?
మళ్ళా ఏది మళ్ళా మీది నాకు అర్థమవుతుంది.
విన్నావా? ఇష్టం కాబట్టి వచ్చినా అని చెప్పింది.
మీ ఇంట్లో ఆమెకు సపోర్ట్ చేస్తుండే.
ఇంకేంది,
ఏం చెప్పిండండి?
కూర్చోమ్మ తల్లి, కాదు
కూర్చో, ఆలోచన.
నా కన్నుల్లో నా దాచేస్తున్నాలే మనసే.
మంచిగా మాట్లాడుతుంది కదా.
వేస్ట్ గీసి చక్కగా మాట్లాడు. ఆమె రెండు రోజులు హాలిడేస్ కానీ వచ్చింది, తెచ్చి ఇంట్లో కూర్చోబెట్టుకున్నావు.
అయినా మన ఇప్పుడు ఊరికి పంపించేస్తున్నాం, అంత బాధపడకు.
ఆమె తీసుకొస్తే నీకేం ప్రాబ్లం అవుతుంది అది చెప్పు.
ఆంటీ నాకు ఇష్టం లేదు ఆంటీ, వేరే వాళ్ళని తెచ్చుకోను ఆంటీ.
నీకు ఇష్టం ఉంది, మాకేంది? మాకు ఇష్టం ఉంది కదా.
వేరే వాళ్ళని తెచ్చుకోండి అంటే వేరే వాళ్ళని
మాకు ఇష్టం ఉంది కదా.
నీకు
తెచ్చుకోండి.
నాకు మాకు నచ్చింది, మేము
ఇష్టమైనే
నాకు ఆయన ఇష్టం లే, ఆయన నా ఫ్రెండే,
తెచ్చుకున్నాము.
పోనీ మరి పోనీ వదిలే రాదు.
అట్లేం లేదు. నాకు తెలియని వాళ్ళని తెచ్చుకోండి ఆంటీ, వద్దు ఇప్పుడు ఆ పిల్లగో
ఆ పిల్ల వస్తాను మా దగ్గరకు వచ్చిందమ్మా, మేము తెచ్చుకున్నాం. నీకేం ప్రాబ్లం?
నాకు వద్దు,
ఎలా మేలే ఉన్నే వెచ్చి వెచ్చి తిన్నలామా.
నాకు వద్దు ఆంటీ, నాకు ప్రాబ్లం.
నీకు రాబుద్ది కాబట్టి రాకు.
ఆమె వీళ్ళిద్దరు కలిసి ఉండడం నా ప్రాబ్లం అంటే ఉండొద్దు, నాకు ప్రాబ్లం వద్దు, నాకు ఇష్టం లేదు,
ఎందుకు నీకేం ప్రాబ్లం చెప్పు.
నీకెందుకు ప్రాబ్లం అమ్మా?
వద్దు నాకు.
మలకవుతుందా నీకు?
మజాగా సీరియస్.
అరే ఆమె ఏం లేదు, ఈమె వచ్చి ఈమె పడుతుంది.
అవును కదా,
సరే వాళ్ళ ఇంట్లో మాట్లాడు డైరెక్ట్. నువ్వు నువ్వు మాట్లాడతలేవు.
నేను మాట్లాడుకుంటా, మరి మాట్లాడుతున్నా.
ఏది అలాగ అందరికి నచ్చింది తెచ్చుకుండ్రు.
ఇగో నువ్వు ఇట్రా, ఇగో ఆ ముఖమే చెప్పు, నేనే మాట్లాడుకుంటా అని.
ఏం మాట్లాడురా ఆంటీ?
మాట్లాడుకుంటా Spandana.
మోన నువ్వు మాట్లాడక నాతో, నాకు ముఖం మీద చెప్పాకు. నువ్వు చేసిందా నాకు నమ్మ నమ్మకంతో మళ్ళీ ఇంకా మాట్లాడుతున్నావు, మాట్లాడకు.
ఎందుకట్లా ఆమె బ్లాక్ మెయిల్ చేస్తున్నాం ఎందుకు? ఆమె ఇష్టంతో వచ్చింది.
నేను బ్లాక్ మెయిల్ చేస్తా ఆంటీ. నువ్వు ఇప్పుడు రాకపోతే నేను కొట్టైనా మీ ఊరికి పంపిస్తా నేను చూడు.
నువ్వు కొడితే ఎవరు ఊరుకుంటారమ్మా?
ఫస్ట్ నువ్వు ఇట్లా
నువ్వు కొడితే ఎవరు ఊరుకుంటారు?
ఎందుకు ఆంటీ?
ఆమె ఇష్టంతో వచ్చింది, మేము తీసుకొచ్చుకున్నాం, నీకెందుకు?
కనుల కల ఎదురైతే కునుకుకి
ముందే చెప్పిండు.
ఎందుకు Gangu ఈ నల్లిలు అవసరమా?
రెండు రోజులు ఎక్కడ ఇష్టం ఆంటీ? నాకు అర్థమైతలేదు. ఆ పిల్ల వచ్చిపోయేటామె
నీకేమైతుంది Spandana? నీకేమైతుంది? మా అన్న మా వద్ద నీకేమైతుంది?
వద్దునా?
ఇంకేంది ఇంకేంది?
అవును,
అరే ఆమె ఆమె ఎవరో తెలుసా మీకు? ఆమె గురించి తెలుసా? ఏంది వద్దే
ఆమె మా ఆమెకి మా అన్న అంటే ఇష్టం అంటా వచ్చింది. ఇప్పుడు ఏంది?
అవును, నీకు ఇప్పుడు తెలుసేమో, మాకు అప్పటి నుంచి ఆమె ఫోన్లు చేస్తుంది, నీకు అది తెలియదు,
ఆ
కల నిజం యుగం క్షణం
నీకు అది తెలియదు.
అనవసరంగా మీరు వచ్చి లొల్లి పెట్టుకుంటారు, లేపుతారు.
ఆంటీ రెండు రోజులు పరిచయానికే.
రెండు రోజులు కాదు, ముందు నుంచి ఆమె ఫోన్ చేస్తుంది.
ఏ ఇది కొత్త కొత్త కథ ఇది.
ఆంటీ? డైలాగ్ అన్ని అబద్ధాలు Gangu. ఆమె నీకు నా వల్ల పరిచయం, నాతో సోఫాకి వచ్చిందంటే వీడియోకి. ఆమె ఎవరో తెలియదు ఈమెకి.
నాకు తెలు అంతే అంటే మధ్యలో రెండు
సోపతి రాని సంతూరు సబ్బుదేని.
నీతో సోపత్కొస్తాడు జంటనే చేసుకుంటు కదా.
రెండు రోజులలో ఎందుకు వచ్చింది మరి ఆమెను అడుగు. రెండు రోజులలో ఆమె ఎందుకు వచ్చింది మరి?
ఇగో నీకు అర్థమవుతుందా? ఆయన లైఫ్ వేరు, ఆయన ఫీల్డ్ వేరు, ఆయనకి మస్తు మస్తు మంది ఉన్నారు ఆయనకి.
అరే మీరు ఇజ్జత్ తీస్తున్నావు.
అరే ఏ లైఫ్ అయినా కూడా ఉంటా అంటుంది.
నువ్వు చిచ్చులు పెట్టకు Spandana, చిచ్చులు పెట్టకు నువ్వు వాళ్ళిద్దరి మధ్య.
మీరు ఎట్లా ఒప్పుకుంటున్నారు అంటే ఈమెను పట్టుకొచ్చి మళ్ళీ రెండు రోజులు ఇంకో ఆమెను పట్టుకొస్తాడు.
అరే ఒప్పుకోవడం ఏంది? నా కొడుకు ఇష్టమే కదా, నా ఇష్టము.
అవు
నా కొడుకు
చూసాలే కళ్ళారా వెలుతురువానేనా
నా కొడుకు ఇష్టమే, నా ఇష్టము.
నీకు ఎంతమంది ఇష్టమయ్యా?
ఎంతమంది ఇష్టమయ్యా?
ఈ మొక్కతే
మీకేమైతుంది? మీకేమైతుంది? ఆయనకి ఎంతమంది అని ఇష్టమైతుంది, మీకు ఎందుకు?
మీకేమైతుంది?
నా కర్మ కాలిపోయింది.
ఏమైతుంది?
Gangu
మాకు తెలియని వాళ్ళని తెచ్చుకోనండి ఎవరినైనా.
నచ్చింది కాబట్టే కదా రమ్మని చెప్పిండు.
ఏ నువ్వు నడుస్తావా?
మంచిది మా అమ్మ.
నడవవా?
చిరునవ్వుల్లా నా ఊపిరి వెలగాలమ్మా.
మెల్లగా ఐస్ చేస్తుండు, ఐస్ చేస్తుండు.
నా ఇష్టం ఏమైందమ్మా, నా కొడుకు ఇష్టమే మా
ఏ నా ఇష్టం ఇప్పుడు ఏంది?
నీ ఇష్టం నడవది, నడవదిరా.
నడుస్తుంది నడుస్తుంది.
ఎట్లనైనా ఆమె తీసుకొని పోతా నేను, చూస్తావా?
ఏ చెప్పే వేస్ట్ బొమ్మని వేస్ట్ మొత్తం ముఖం.
వేస్ట్ గీసు చక్కగా మాట్లాడు. ఆమె వచ్చినా ఇయ్యాల వచ్చిందంట, ఆమె కోసం మమ్మల్ని వేస్ట్ అంటుండు.
ఆగా
అవునమ్మా, ఆమె వచ్చింది కదా, మేము తెచ్చుకున్నాం. నీకేం ప్రాబ్లం?
మా వదిన మా ఇంటికి వచ్చింది.
నీ ఫ్రెండ్ అయితే రావద్దు, మీ
వాళ్ళ ఇంట్లో
అరే అరే ఆగురు, అరే ఆగురి.
చుట్టమా ఏమన్నా? మీ చుట్టం కాదు కదా.
మా వదిన మా ఇంటికి వచ్చింది, ఏమైంది నీకు?
ఏమైంది?
ఏమైంది?
ఏమైంది నీకేమైంది?
ఏమైంది?
ఏమైనా అయిందా?
వదిలే గిద్దే అట్లా నేర్పాకు చిన్న చిన్న పిల్లలకి.
ఏమైనా అయిందా? చెప్పు నాడియా.
ఏంది
నేను ఏం చెప్పాలి?
అలా వదిలేనే అవుతుంది మరి.
సరే ఏమవుతున్నావు ఆమెకి?
ఏమేం నేర్పించినావు?
సరే నేను అంటున్నా, నువ్వు ఏమవుతావు?
వదినా
నేనేం చేయాలి చెప్పు?
ఇదిగో నిన్ను నా కన్నుల్లో నా దాచేస్తున్నా.
ఇంత దానికి నేనేం చేస్తాను?
ఏ నువ్వు నడువు, నువ్వు నడు, ఇటుకెళ్ళి నడు, నువ్వు నడు కదా, వద్దు కాకు, నేను ఆమె తీసుకుపోతా. మమ్మీ ఫోన్ చేస్తుంది నాకు. నేను నువ్వు నడు అంటున్నా.
నువ్వేందమ్మా, నువ్వేమన్నా మాకు చుట్టామా? నువ్వు ఫస్ట్ ఏమన్నా చుట్టావా మాకు?
ఆంటీ
అదే కదా చుట్టమా పట్టమా మా ఇంట్లుండేది నీకు.
నువ్వేమన్నా మాకు చుట్టావా? అవన్నీ తీసుకోబోతున్నావు. మీకేమైనా కుళ్ళు లేస్తుందా ఇద్దరికి?
వస్తున్నావు, దోశలు తింటున్నావు, అన్ని తింటున్నావు, బర్రెలేక మళ్ళీ మా మామ తింటున్నావు, అన్ని తింటున్నావు.
అవునండి, మీకు ఇద్దరు కుళ్ళు లేస్తుందా?
పోయ్.
దురదృష్టం అయస్కాంతంలా లాగుతున్నాననుకుంటాను.
ఆంటీ మేము ముందా ఆమె ముందా ఆంటీ? మీరు కూడా
మేము
ఎవరు ముందన్నది కాదు,
ఆంటీ
ముందు, మీరు వేరు, ఆయన ఆమె వేరు,
ఆమె వేరు.
ఆమె వేరు.
రావు
మీరు వేరు, ఆమె వేరు, చెప్తున్నా కదా.
ఆమె ఇంటి కోడలు, మనం ఈయన దోస్తులు.
అంతే.
అంతే.
ఆ మాట ఎట్లన్నా బుద్ధి అవుతుంది Harika నీకు కూడా.
అంతే.
మళ్ళా మీరు ఆ సోఫాలనే కూర్చోరు, గిడిదాకా రాకూరి, అర్థమైందా?
ఇంకేందా, చిన్న పిల్లలు కూడా చెప్తారు మా వదిన అని.
మంచి చెప్తున్నాడు, వద్దు కాలు పిల్లి రిస్క్ లో వాడకు. రెండు రోజులు ఉండి బయట ఆమె
పెదవి ఎండిపోతుంది, కడుపు మండిపోతుంది.
పెంట పెడుతున్నా మాకు ఈడ.
ఏం పెంట పెట్టిందమ్మా?
పెంట కాదు పింట కాదు, పోయిడికి గమ్మున మాకు పని ఉంది.
ఏం పెంట పెట్టింది?
కూర్చోరే కూర్చోరే కూర్చో కూర్చో కూర్చో.
ఆమె ఊరికి వెళ్ళిపోతుంది, ఎప్పటికైనా వెళ్ళిపోవాల్సిందే ఆమె.
ఏం పోదు, పోదు, పోము.
ఆంటీ ఎందుకు వెనక్కి? ఆంటీ మీరు ఆయనకు హోప్స్ ఇస్తుంది ఆంటీ.
నేను మాట్లాడితే ఆమెతోటి మా దగ్గరనే పెట్టుకుంటా, ఆమె ఉంటా అని చెప్తుంది కదా. మీకు అవసరం లేదు కదా అవన్నీ.
ఉంటావా అమ్మాయి?
ఎలా చేరాలో నీకు ఏమంటూ చెప్ప.
ఉంటావా అమ్మాయిడా?
అవన్నీ ఉంటుందంట. అంత మంచిగా చెప్తుంది.
నువ్వు ఏదో ప్లాన్తో వచ్చినావు ముందు నా దగ్గరికి, ప్లాన్తో నేను సెట్ చేసుకుందామని వచ్చినట్టున్నావు.
మరి అవన్నీ ఆమె ముందే చూసి వచ్చింది ఆమె.
ఏ ఇంత అన్నావు గలీజ్ మాటలు మాట్లాడుతున్నావు.
ఆ అంట మరి ప్లాన్తో వచ్చినట్టుంది, అందుకని అట్లా చేస్తుంది.
అవును మరి ఆమెకి ఇష్టం కాబట్టి.
నేను చూసి
ఎప్పుడు వెనకే తిరిగే ఎదకే తెలిసేలా.
చిరాకు వస్తుంది నాకు, ఇంత గలీజ్ చేస్తున్నావు.
నాకైతే సఫర్ అయిపోతుంది. చూడు కుళ్ళు ఎందుకు లేస్తుంది నీకు?
నీకెందుకు అంకిల్ అవుతుంది, ఆమెకెందుకు అవుతుందమ్మా?
అరే మా ఫ్రెండ్ అంట ఆంటీ, నా ఫ్రెండ్.
మొన్న నువ్వు కూడా వచ్చినావు కదా, మొన్న నువ్వు కూడా వచ్చినావు కదా, మొన్న నువ్వు వచ్చినావు కదా, నిన్ను ఒప్పుకోలేదని ఆమె మీద కుళ్ళు పడుతున్నావా?
ఆమెకు బాధ ఉంటది కదా, ఇన్ని రోజులు ఆయనతో తిరిగింది. చాలా ఫ్రెండ్ ఆయనతో ఉంటే
నాకు ఎవరు ఒప్పుకోరు, మీ ఇష్టం అంటే నాకు వద్దండి, నాకు
ఆమె వీడియోలలో రాలే కదా, ఎప్పుడు నేను వీడియోలలో చూడలే, అందుకే ఒప్పుకున్నా.
ఆమె వాళ్ళ ఫ్రెండ్ తప్ప ఎవరన్నా తెలుసుకోమంటుంది.
నాకు తెలిసిన వాళ్ళు వద్దు అంతే. ఎవరినైనా వేసుకోమంటున్నా నేను అంటున్నా.
ఆమె ఇష్టము, ఆమె ఇష్టం, ఆయన ఇష్టం.
ఇగో ఇట్రా ఆయన చెప్పు.
మా ఇష్టం, నీకెందుకు Spandana?
ఆగురిగా ఆమెనే చెప్పుకుంటుంది చెప్పు.
నా ఇష్టం కదా Spandana, నీకెందుకు?
నీ
అయిపోయి
నీ కళ్ళలోన కాటుక ఓ నల్ల మబ్బు కాగా.
ఇష్టమా? నీ ఇష్టంతో వచ్చిన వీడికి మీ మమ్మీ వాళ్ళు నన్ను నమ్మి పంపించిండ్రు. నీ ఇష్టం అని బాగానే మాట్లాడుతున్నా, ఇట్లా చేస్తాను ఇంట్లో.
అలా మమ్మీ వాళ్ళతో నేను మాట్లాడతా,
వాళ్ళతో మేము మాట్లాడుకుంటాము,
ఏం మాట్లాడుతావు అమ్మా
నేను మాట్లాడతా,
ఏమైనా మాట్లాడుకుంటాము.
అసలు? ఏ Gangu అట్లా చెయ్యకు, ఆమె అమాయకురాలివి, నువ్వు ఎట్లా చేస్తున్నావు తెలుసా?
నేనావో ఏమన్నా అన్నానా?
ఏమన్నా మాట్లాడినాడా నువ్వు వచ్చిన దగ్గర నుంచి?
ఏం మాట్లాడిండ్రో ఏమో.
మీరే కదా పడుతున్నారు మీనికి.
పోనీ మాకు చెప్పినాడంటే అనుకోవచ్చు, ఆయనకు కూడా చెప్తాడా?
ఆమె ఇష్టంతో చిన్న బాబు కూడా చెప్తుంది.
వాళ్ళు మా ముందు మాట్లాడుకోరు, ఇంటికి పోయినాక ఫోన్లు వేసుకొని మాట్లాడుకుంటుర్రు.
నంబర్ ఆంటీ నాతో పక్కనే ఉన్నారు, నంబర్ ఎప్పుడు మార్చుకుంది నాకు అర్థమైతే లేదు. పిచ్చిదాలా కనిపిస్తుంది నాకు వీళ్ళ కథలకి.
వాళ్ళకి ముందే తెలుసమ్మా, మాకు ముందే తెలుసా ఆమె నీకు ఫ్రెండ్ ఏమో కానీ మాకు ముందే తెలుసా ఆమె.
తెలుసా?
మీ మమ్మీ కొత్త
తెలుసు.
Gangu కొత్త మస్తు నేర్పించావు, మీ మమ్మీని కూడా మార్చినావు Gangu.
యాక్టింగ్ Gangu, ఇది కొత్త యాక్టింగ్.
అయ్యా మార్చుడేంది, వాళ్ళిద్దరు మాట్లాడుకోరు.
అట్లా వేయొద్దు.
మార్చిడేంది? ఆ అమ్మాయి మా దగ్గరికి వస్తే మా ఫ్రెండ్ అని ఫ్రెండ్ అని నాకు తెలియదు.
పోరి మీరు ఓరి, ఇగో వచ్చిర్రు, ఆయన అన్నం తినురి పోర్రి అయిపోతుంది.
ఎప్పుడు తీసుకొచ్చుకున్నావు?
ఓకే లొల్లి
ఏం పప్పు అన్నం పెడుతున్నావా? ఏంది వచ్చి
అన్న అన్నం పెడతాం.
ఏ అన్నం కావాలో చెప్పుర్రు, అది పెడతా.
ఈ ఎంగేజ్మెంట్ చేసుకోండి, ఇంకేంది చేసుకొని పంపించండి
చేసుకుంటాం
ఆ రేపు ఎంగేజ్మెంట్ ఉంది, వచ్చేసాను
ఊరికి.
చేసుకుంటాం
మీరు. రేపు ఎంగేజ్మెంట్ సాయంత్రం.
ఎట్లా చేస్తారు చూస్తే ఎంగేజ్మెంట్.
చేసుకుంటాం.
ఏం
నీ కన్నుల మెరిసే రూపం నాదేనా అన
అది చూడమ్మా తల్లి,
వద్దు Gangu, ప్లీజ్ అంటే అంటే అర్థం చేసుకోండి, వద్దు, కరెక్ట్ కాదు ఇది.
ఆమె రాదంటమ్మా, మీరు ఏం చేస్తారో చేసుకోకండి.
అంటే మేము
తలకిందులు కిందులు తలకిందులు కిందులు.
కొట్టైనా గుంజుకోవద్దు అంటే మీరు మధ్యలో రాకుండా.
ఆమె రాదంట. ఆమెను కొడితే మేము ఊరుకుంటామా?
ఎందుకు ఊకోరా అంటే నాకు అర్థం కాదు, ఎందుకు ఊకోరా అంటే
కొడుతుందంట నా చెరి, మీ వదినని కొడుతుందంట.
కొడుతూ కొడుతూ చూద్దాం.
ఏం చేస్తావా?
అవ్యా కొడుతుందంట మీ వదినని.
కొడతా, నిన్ను కూడా కొడతా కొడతా.
నన్ను కూడా కొడతావా? ఆమె ఎవరో తెలుసా అసలు?
ఎందుకు
ఆమె మీకు ఆమె పేరు తెలుసా ఆంటీ?
తెలుసు, అన్నీ తెలుసు మాకు.
వెనకేసుకొస్తుంది బాగానే మంచిగా మంచి కోడలు కోడలు.
నీకు చెప్పాలని అవసరం లేదు, అన్నీ నీకు చెప్పాలని అవసరం లేదు.
ఒకసారి చెప్పండి అంటే ఆమె పేరు.
నాకు లేదు, నువ్వు ఎవరో మాకు సంబంధం కూడా లేదు.
నేను లొల్లి పెట్టుకొని వస్తున్నాను, ఇప్పుడు ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాను మీ ఇంట్లో, అట్లా కాదు.
నువ్వు లొల్లి పెట్టు, పంచాయతీ పెట్టు, ఏం ఓ గమన వాసన వస్తుంది నోట్ల.
నేను పోను, జరుగు Gangu, మస్తు అవుతుంది.
ఏ
ఇగో మజాక్ మజాక్ సీరియస్ అవుతుంది, వద్దు నువ్వు కథలు పడకు, జరుగు నువ్వు జరుగు Gangu.
అరే ఈమె నాకు అర్థమవుతుంది.
నీకెందుకమ్మా అంతగానము?
ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
కుళ్ళైతుంది.
అవునరా, మొన్న వచ్చింది ఆమె, నేను పెళ్లి చేసుకుంటాను వచ్చింది.
అవు
నేను వద్దన్న, వీడియోలు అమ్మాయిలు నాకు అవసరం లేదన్న. ఇప్పుడు ఆమె వచ్చింది కదా ఆమె కుళ్ళు.
అవును మళ్ళా
అవునా? సరే ఈమె కూడా మన వీడియో పెట్టిందే కదా అంటే మరి
అవును, ఒక్కటే వీడియోలు వచ్చింది ఆమె. ఎవరిని పెళ్లి చేసుకుంటాడు వీడియోలు చేయలే, నువ్వు చేసినావు.
అవు
మనసుల మనసుంటలేదు వయసు మాట.
అనవసరం అంటే
నువ్వు వే నువ్వు వే నువ్వు చీప్, నువ్వు చీప్.
జరుగు Gangu, నేను పట్టుకోతే
అరే నీ మెంటాలిటీ చీప్, నువ్వు మెంటాలిటీ. ఆ పోరి ఆ పోరి ఆ పోరి మన పోరి.
ఎంతమంది తెచ్చుకుంటావయ్యా?
అరే మీరు పోరి బయట పోరి.
ఎంతమంది
సరే
తెచ్చుకుంటావు ఇట్లా పెళ్లి చేసుకుంటా అని?
బయట పోరి చేసుకుంటా బాయ్ బాయ్ చేసుకో.
ఎంతమంది ఒక్కరినైనా సిన్సియర్ పెట్టుకోరాదు,
ఎంతమంది వస్తే అంతమందిని తెచ్చుకుంటావు.
కాతావు
అందరితో పెళ్లి చేస్తానా?
నేను చేస్తా, నేనున్నాక మీకెందుకమ్మా?
తిరిగి నిన్ను నా దాకా చేర్చినది చెలిమేగా.
నేనున్నా కదా చూసుకోవడానికి.
మెల్లగా మాట్లాడడానికి వస్తలే నీకు, మళ్ళీ మీ మమ్మీ నించబెడుతున్నావు.
ఆమె నిజం ఎప్పుడు ఏమన్నా ఏమన్నా నేర్పించింది కదా ఆంటీ?
బయట దొరకవా
ఏం నేర్పిస్తాడు? నేను నాకు తెలియదు ఆయన గురించి.
నువ్వు? బయట దొరకవా మాకు?
ఆ?
ఆగు.
బయట ఇగో జర సేపట్లోనైనా బయటకు వస్తారు కదా, ఆమె ఎట్లా పంపించాలి ఊరికి అన్ని తెలుసు మాకు. Gangu చాలా టూ మచ్ చేస్తున్నావు నువ్వు.
నేను ఈయనే ఉంటా, మీరు ఎట్లా తీసుకోతారు నేను చూస్తా కదా.
తీసుకోవద్దాం ఆంటీ,
అట్లాంటి చాలా తెలుసమ్మా నాకు.
చాలా మంచి
మంచి మంచి చూసినాం.
మంచి మంచి చూసినా మీరు ఇంకా మీరు ఇంకా నా దాంట్లో సగం లేరు.
మంచి అందుకే మంచిగా నేర్పించినావు కదా.
ఏజ్
ఏమంటే కరెక్ట్
వినబడుతుందా? నీకేం తెలుసు?
కానీ వద్దు ఆంటీ, ఇది కరెక్ట్ కాదు.
ఊకో. ఆమె ఇష్టంతో వచ్చింది, మీరు అనేది అవసరం లేదు.
ఆమె అట్లా ఏదో ఆమె రెండు రోజులు
మా పిల్లలు కూడా ఒప్పుకోరు వదినా అని ఆమెనే ఒప్పుకుంటుంది, మీరేంది?
ఏదో రెండు రోజులు
కానీ నిన్ను చూడంగానే రౌడీ ఏ రొమాంటిక్ అయ్యే.
మందం అట్లా అట్రాక్షన్ ఆంటీ, కానీ వద్దు, కరెక్ట్ కాదు ఆంటీ.
సరే చూద్దాం కదా అట్రాక్షనా ఏందా.
పువ్వులు ఇస్తుండు.
ఇస్తాడు, మీకేమైతుంది?
అదే చెవుల పువ్వు కూడా పెడతారు అట్లనే.
సరే వాళ్ళకు కూడా అంటే రాదురా బాగా.
మీరు పెట్టినా పెద్ద పువ్వు.
మేము పెట్టాం
రైట్ అయినా రాంగ్ అయినా ఏదో ఒక ప్లాన్.
ఇప్పుడు నాకు నువ్వు తాగు, నువ్వు తాగాల్సి వస్తుంది.
యాసిడ్ తాగి చచ్చిపో. నువ్వు తాగు, నువ్వు తాగు.
ఆమె వదిలేసి పోయినప్పుడు నువ్వు తాగాల్సి వస్తుంది. పాటు ఎట్లా చూస్తావా?
ఎందుకు వదిలిపోతుంది? నేను చెప్పింది నీకు. అవును, వదిలిపోతావు నువ్వు.
వదిలిపోతుందా?
పోతావా అమ్మ? నువ్వు పోతావా?
పోతాను చదువు గుంజుకోరా.
చెప్పమ్మా, చెప్పు. నీ ఫ్రెండ్ అయితే నేను మాట్లాడతా, జరుగు.
ఏంటి మారిపోయింది?
స్పందన, నువ్వు ఇక్కడి నుంచి పో.
బాగైందా?
నేను ముందు వచ్చిన కదా మీ ఇంటికి.
నువ్వు ముందు వస్తాను, ఫ్రెండ్ లాగా వస్తున్నావు అమ్మా, ఆమె వేరేలాగా వచ్చింది.
ఆమె కూడా నా ఫ్రెండ్ లెక్క వచ్చింది కానీ ఫస్ట్ ఫస్ట్ ఇష్టం ఉండదా?
నీకు ఫ్రెండ్ లాగా వచ్చింది, గంగుకి కాదు. నీకు ఫ్రెండ్ లాగా వచ్చింది ఆమె.
అంటే గంగుకి ఎట్లా వచ్చింది?
ఆమె ఉంటుందంట మా దగ్గరనే.
మా ఇంటికి వస్తే నీకేమైతుంది అక్క?
రైట్, గరమ గరమ కాకా ముంగరా ముంగరా ముంగరా.
ఏమైతుంది?
చెప్పు చెప్పు.
మా ఇంటికి వస్తే నీకేమైతుంది?
నాకైతే నాకు కోపం వస్తుంది,
ఎందుకు వస్తుంది?
నీకు దమ్ముంటే ఫస్ట్ ఆడ మా ఆగురు మీరు.
మళ్ళీ నువ్వు
ఇక మాట్లాడు
నా
చేసుకుంటావు అడుగు,
మాట్లాడు.
కోపం వస్తుంది. రావద్దు, బయటికి పంపి తీసుకుపోతా.
నువ్వు చేసుకుంటావు అడుగు మా అక్కని.
మా వదినే మా ఇంటికి వచ్చింది, నీకేమైంది?
వద్దే కాదు అయ్యా, రెండు రోజులు ఉండి పోతా. వద్దే నాకు అర్థం కాదు.
పోదని చెప్పు.
అవుతుంది, కంపల్సరీ అవుతుంది.
కాదు, ఆమె పేరేం చెప్పు.
మౌనిష.
పట్ట పట్ట పట్టినా
నవ్వు చూసాకే అంతగా
నవ్వుతుందా? పోయా
అరే మా దాకా ఆడగ్గా వద్దు ప్లీజ్. ఓ పిల్లలాట కాదు, లైఫ్ మ్యాటర్,
పిల్లలాట.
ఏమి మమ్మీ తిడుతుందంట మన
లైఫ్ మ్యాటర్ వద్దు. మీ
అరే
వచ్చేసే వద్దు.
మమ్మీ
పిల్లలు అంటుంది సరే నేను.
వాళ్ళ మమ్మీతో మేము మాట్లాడతాం పోమ్మా, మాట్లాడతాను.
మీ దగ్గర ఏమని మాట్లాడతారంటే ఏం మాట్లాడతాం చెప్పు.
నువ్వే నువ్వేం మాట్లాడాలని చెప్తావు, నేను చెప్ నేను మాట్లాడతాను.
సరే ఇప్పుడు అయితే
ఆయన వీళ్ళని కాదు, ఆ పిల్ల నాన్న అలా పట్టు.
ఆ పిల్లకి దిమాక్ లేదు, ఆమె మొత్తం మేము ఇమ్మెచ్యూర్ మైండ్ ఉంది. ఏమో రెండు రోజులకి ఇష్టం అంటే పోతారంట.
ఓ నీ లెక్క అయితే చేస్తలే అన్ని పోని పోమారా ఎందుకు?
ఏం చేస్తుంది ఆ లెక్క? ఏ రెండు రోజులు ఇష్టం పుట్టుకొచ్చింది మీకు బాగానే.
ఓకే
నువ్వెట్లా చేసినావు మొన్న వచ్చి? నువ్వెట్లా చేసినావు?
నేను ప్రాంక్ చేసిన ఆంటీ, నువ్వు సీరియస్గా అంటున్నారు కదా,
మా సీరియస్గానే తీసుకుంటున్నాం మేము కూడా. ఉండని కదా, దేనికి సిగ్గువాడు?
సిగ్గులేదా? ఎంతమందితో తిరుగుతావు నువ్వు అయితే?
ఆడపిల్లనా సిగ్గుపడడానికి? సిగ్గు దేనికి?
ఆయన
ఎందుకో ఏమిటో ఎంతమందిలో
మొగోడు అయినా అట్లా అంతమందితో
నవ్వద్దు అట్లా చెయ్యొద్దు
నువ్వేంటి మీరు ఎట్లా
తిరగొద్దు నువ్వు.
మొగోళ్ళు అయితేనే తిరుగుతారమ్మా.
మాట్లాడలేదు?
ఆమె లైఫ్ ఖరాబ్ అవుతుంది.
ఏ ఇను నా మాట, మొగోడు అయితేనే తిరుగుతాడు అట్లా. ఆడపిల్లలు అయితే తిరగరు, మొగోడు అయితేనే తిరుగుతాడు.
ఇగో కానీ ఇది నిజం కదా, నేను ఏదో ప్లాన్ తోనే చేస్తున్నా అంటే మన అందరినీ బుగ్గ చేస్తాను లాస్ట్కి.
ఏం ప్లాన్? అమ్మాయి నచ్చింది ఉంచుకుంటున్నాం మేము, అంతే
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం.
అంతే.
నువ్వు నడు.
నడువు పిల్ల చెప్తే నువ్వు చూసి చూసి ఇక నేను
అమ్మా
నేను రాను, మీరు వండి ఇక్కడి నుంచి.
Gangu ఆంటీ ఈయనన్నా కొడతా ఆమెనన్నా కొడతా ఆంటీ, మస్తు అయిపోతుంది ఆంటీ.
ఆమెను కొడుతూకుంటారా?
రెండు రోజులకే సతాయిస్తుర్రు ఎందుకు
చిన్న పిల్లలు నిన్ను కొడతారు, చిన్న పిల్లలు నిన్ను కొడతారు.
ఇజ్జత్ పోతుంది చిన్న పిల్లలు. ఏది చెర్రి కొడతా అంటుంది.
ఆంటీ? మీకు మీకు మేము కావాలా ఆమె కావాలా?
నువ్వు నువ్వు ఒక దడి ఈ ఈ
ముగ్గురు
మేమిద్దరం కావాలా ఆమె కావాలా?
లవ్ లవ్ నువ్వు లవ్ లవ్ లవ్
ముగ్గురు కావాలి.
అరే ముగ్గురు కావాలంటారు ఏందంటీ?
మీరు ఫ్రెండ్స్, మీరు వేరు, ఆమె వేరు.
ఎంతమంది వస్తే అంతమంది కావాలి,
ముంగరా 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 ఈడ నించో ఈడ నించో ఒక ముంగడు.
ఎంతమంది వస్తే అంతమంది రావాలి.
కథలు వాడకు, నడు నడు
అయ్యో అరే అన్నది.
రాదని చెప్పమ్మా గుంజు.
అరే నాడు జారుగు పిల్ల నడు, నీకు చెప్పేది పెద్దదే.
అరే
ఎంతసేపు అవుతుంది?
అరే ఈ చెర్రి
పోనే పోదే ఈ బంధం.
నువ్వు ఎందుకు కొడుతున్నావు ఆమెని?
మోనా మీ మమ్మీ ఫోన్ చేస్తుంది మోనా, నీకు అర్థమవుతుందా నేను చెప్పేది?
మేము మాట్లాడుకుంటాం పోను,
మేము ఫోన్
ఏడికి
మేము
చేసి మేము మాట్లాడుకుంటాం.
పోమండి
మాట్లాడుకుంటాం పో.
మేము మాట్లాడతాం.
మీరు మా- మీరు అది ముందు నుంచి మాట్లాడాలి కదా అంటే ఇప్పుడు సడన్ గా తీసుకొస్తాక ఇప్పుడు ఇట్లా ఏ- ఇంట్లో పెట్టుకుంటే ఎవరు అనుకుంటారు?
మాకు తెలుసమ్మా ఎప్పుడు ఎట్లా మాట్లాడాలో మాకు తెలుసు. మాకు తెలుసు.
సరే ఇంటికి పట్టుకోవద్దా? వాళ్ళ ఇంట్లో వాళ్ళు వస్తారు, అప్పుడు మాట్లాడు.
మేము తెస్తాం పో, నేను వస్తా, తీసుకొని వస్తా పో.
వద్దా అంటే నేను వచ్చిన తీసుకోమనికి వచ్చిన ఆంటీ.
ఆమె రాదంట, ఆమె రాదంట,
ఏ ఎందుకు రా మెంటల్ దానా, నీకు అర్థమైతే చెప్తుంటే.
రానంటుంది. ఇంకేం చెప్పు, రానంటుంది కదా.
పిచ్చా జర మైకంలోకించి బయటికి రా ఫస్ట్.
ఆయన ఏం చేసిండు అంతకన్నా మైకం?
ఏం చేసిండో
ఏమో మందు పెట్టినా మీకు రెండు రోజులు ఇష్టం వస్తుంది.
నీకు కూడా పెట్టిండు మొన్న, నీకు కూడా మొన్న పెట్టిండు,
నాకేం పెట్టలేదు.
గానే రౌడీ ఏ రొమాంటిక్ అయ్యే నీ వెనకే నీడ
నీకు కూడా మందు పెట్టిండు.
పోరి పోరి తర్వాత ప్లీజ్, మా ఇంట్లో దావత్ ఉంది చిన్నది. పోరి.
దావత్ ఎందుకు? ఆమె వచ్చినందుక?
అరే నీకు ఎందుకు మళ్ళా ఈస్టర్ ఈస్టర్ చేసుకుంటాం మేము ఇలా పో.
ఆమె వచ్చినందుకు దావత్ చేసుకుంటాం రా. ఈస్టర్
ఎటువైపో ఎత్తుకుపోతా సర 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 సరమంటూ.
ఈస్టర్ చేసుకుంటూ పండుగ పూట లొల్లొద్దు
నువ్వు కూడా ఇంత తినేసి పోదు కానీ రా.
పో రాత్రి రా.
ఇప్పుడు లొల్లి పెట్టుకోకు మాతో.
ఈ లొల్లిల పంచాయతీలు మా ఫ్యామిలీకి సెట్ కావు, మా మంచిగా మొత్తం పోయి మీ లెక్క కాదు నేను.
వద్దు. లొల్లి పెద్ద అవుతుంది, లొల్లి పెద్ద అవుతుంది, ఆమెను పంపి. ఫంక్షన్ ఉంది కదా, ఆమెను పంపి.
ఆమె రాదు, ఆమె రాదు, నువ్వేమన్నా చేసుకోపో. ఆమె ఇష్టంతో వచ్చినాక నువ్వు
ఓ
నిన్ను నాలో దాచుకున్నానే అద్దమంటి అందా
చెప్తే అర్థమైతే లేడాలమ్మ ఫోన్ చేస్తుందా? నేను ఏం చెప్పాలా?
మాటలు మంచిగా మాట్లాడు.
ఫోన్ చేసి మేము మాట్లాడుకుంటాం spandana, నువ్వు నువ్వు spandana డిస్టర్బ్ చేయక మాట్లాడుకుంటూ మీరు కూర్చొని మాట్లాడు.
ముందు మన నంబర్ ఇస్తా, మరి ఇప్పుడు మాట్లాడు.
కూర్చో.
నువ్వు spandana డిస్టర్బ్ చేయకు ఓకే మమ్మల్ని.
Harika నన్ను వెళ్ళిపోమంటున్నాను దానికాయలు జర చెప్పాలి నాకు అర్థమయ్యేటట్టు.
అరే ఆమెకి ఇష్టం ఉన్నాక నువ్వేంది?
వాళ్ళందరూ ఆమె
తగ తిన్న తందాన అంటుకుంటే ఆరట్లో ఈ తగ తిన్న.
వాళ్ళకి ఇష్టం ఉన్నాక నువ్వేంది?
ఓ అమ్మా ఏం ముచ్చట?
అరే నువ్వు మీద మీదకి రాకక్క, నువ్వు మీద మీదకి రాకు మా వదిన ఆమె.
అరే ఏంది మళ్ళా?
రాకు మీదికి
అందరు ఇట్లా ఎట్లా మార్చినావు Gangu? ఇట్లా విద్యుత్ ఇట్లా సెకండ్స్ లో మార్చినట్టుంది.
ఏ spandana నన్ను ఒక్కదాన్ని అంటే మార్చిన వీళ్ళందరూ
ఎవరు నేనెవరు రాసినదెవరు?
మారుస్తారా?
మారుతారా?
మార్చిండ్రు.
ఆయన మారుస్తలే అమ్మ, మీరే
ఎట్లా మారుస్తారు చెప్పు.
అది వింటారు కదా.
కాదు ఇంకా చాలా మంది మారుస్తారు.
ఏ నోరు రకాల మీ నోరు కరా కూర్చో.
కూర్చో.
ఎందుకు కలిసిపోతావు?
వాళ్ళతో ఉరితే నీకే ఎనర్జీ వేస్ట్ అవుతుంది. కూర్చో, ఏం అట్లనే ఉరుతుంది.
కూర్చో జర పోతావా ప్లీజ్.
Spandana ఓకే.
ఓకే పో.
ఆమె నువ్వు
ఎందుకు
నేను పోను Gangu, ఆమె తీసుకోదాకా పోను.
spandana, మేము బయటికి వెళ్ళేది ఉంది, షాపింగ్కి వెళ్ళేది ఉంది, మేము వెళ్ళు. ఇంకా ఆమె కొంచెం
ఎందుకంటే ఏమైనా ఎంగేజ్మెంట్ షాపింగ్
అవును
బట్టలు తెచ్చేది ఉంది, పాపం రెండు చేతుల మీద వచ్చింది ఆమె.
రెండు జతల మీద వచ్చింది కదా, ఊరికి పంపించేసి మళ్ళీ తెచ్చుకున్నాను ఇంట్లో మాట్లాడు.
లేలే నేను గోనిస్తా, నాకేం తక్కువ లేదు, ఆమె గోనిసి చూసుకుంటా.
ఏం చేస్తున్నావు Gangu? నువ్వు మజాక్ ఆడుతున్నావు చెప్పు. మీ మమ్మీ సీరియస్ గా తీసుకుంటుంది.
సీరియస్గానే తీసుకుంటున్నా మరి.
అంటే ఒక్కటి మీరు అర్థం చేసుకోండి, ఆమె హాలిడేస్కి వచ్చింది ఆంటీ, వాళ్ళ ఇంట్లో ఫోన్ చేస్తుండ్రు.
సరే నువ్వు వస్తే నేను నిలగొట్టిందా?
నన్ను ఎలగొట్టలే కానీ ఆమె ఎలగొట్టినట్టు అది కావాలి.
ఆమె నిలగొట్టా, నిన్ను
ఎందుకు ఇలా కొడతాం?
ఏమి ఎలా ఉంటారు కానీ జర్ర మీరు పోయిర్రు అనుకో, జర పని ఉంది నాకు.
నిలగొట్టలేదా?
ఏం పని?
పోరి నువ్వు అడిగి పో అమ్మా.
ఏం పని? మేమెందుకు పోవాలా? ఏం ఇగో ప్రశాంతంగా ఉండండి మీరు,
వద్దు Gangu పంపించే.
నీకు అదే చెప్పేది, పండుగ పూట నీకు చెప్తున్నావు కదా అని ఫ్రెండ్ అని చెప్తున్నావు కదా, నేను మాట్లాడతా.
నేను తీసుకొచ్చి వస్తా.
ఇగో వాళ్ళ ఇంట్లో మాట్లాడి తీసుకొని వస్తాం, పంపి రాదా
Gangu ఏమన్నా అయితే
వాళ్ళ ఇంట్లో మేము మాట్లాడుకుంటాం అమ్మ.
అంటే వద్దు. ఎందుకు గలీజ్ అయిపోతుంది ఈ పిల్ల పని గలీజ్ అయిపోతాయి.
మళ్ళీ మీరు ఏం చేస్తారని ఆమె భయపడుతుంది ఆమె అంత ధైర్యంగా కూర్చుంటే మీకెందుకమ్మా?
మనం గలీజ్ అవుతాం. ఇగో నేను ఉన్నా తీసుకోయి. అయ్యో వద్దు, ఇగో మీ ఇంట్లో చెప్పుకో.
ఇగో ఆమె బాధ్యత ఇప్పుడు నా మీద ఉంది, అర్థం చేసుకో. మళ్ళీ తెచ్చుకోని ఊరికే మీరు పోయి తెచ్చుకొని మీరు మాట్లాడుకోండి.
దా
నువ్వు పోతావా అమ్మా?
ఇగో కాదమ్మ
నువ్వు పోతావా చెప్పు, నువ్వు పోతావా వాళ్ళ ఇంట? నీ ఇష్టం.
మోనా వస్తాను.
ఆమె రానంటుంది, ఆమె రానంటుంది కదా,
అరే మీ మమ్మీ
ఒక వరమే కోరుకున్నది.
ఫోన్ చేసా Gangu జర చెప్పు Gangu, నువ్వు ఎత్తనని వస్తుంది అనుకుంటా. ఈమె నీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ నాకు అర్థమవుతలే.
రాదామె, ఆమె రాదంట.
ఆమె రానంటుంది.
సరే ఇగో మీ ఇంటికాడ ఓ ఆమె చెప్తే చెప్పినాక రా. ఓ
ఇంటికి పోయి వాళ్ళు ఏమన్నారు నేను మళ్ళీ నువ్వు వచ్చేసేసి సరేనా?
ఏమన్నారేంది?
ఏమన్నా అంటే ఇద్దరిని కొట్టొచ్చేసి.
వచ్చేసేసి
కొట్ట ఫోన్ దాచి పెడతా. నేను ఏడ ఏడికి ఎట్లా
ఓ పంపించాలా వద్దా?
ఇల్లు తెలియదా? నీ ఇంట
ఏంది పంపారా మీరు?
అవునారా
పంపించాలా?
పంపించేదేంది? నేను గుంజుకోవద్దు ఇప్పుడు. ఫోన్ దాచి పెడితే ఎట్లా ఫోన్ చూస్తారు చూస్తా నేను.
ఏ ఫస్ట్ ఇంట్లో వాళ్ళు ఇంట్లో అప్ప చెప్పే రాదు నీకెందుకు వేసుకొని
జరుగునాడు నడు
చెప్పుగా రా మళ్ళీ.
వేసుకో చెప్పులు.
బాయ్ వదిన, మళ్ళీ రండి.
మళ్ళీ మళ్ళీ వస్తారు అమ్మ మీ వదిన
రండి
వస్తుంది మళ్ళా.
వదినా అంట రండి వదినా మళ్ళీ వస్తుందా?
రండి. ఆయన నీకు సిగ్గులేదా? చెప్పకుండా అట్లా వస్తావా?
ఆమెకు లేదు
చెప్పాలా కదా ఆమెకు ఒక మాట.
జల్దీ పోరా మా జర ప్లీజ్.
పెట్టుకున్నా ఇంకా రెండు రోజులు పెట్టుకుంటాం.
నువ్వు ఏడునని ఇస్తున్నావు, చంపుతున్నావు కదా.
నడు Harika, ఇంకా ముచ్చట్లు పెడతామా?